Friends, welcome back to our channel. రాబోతున్న 5 రోజుల్లో తులారాశి వారు ఈ తప్పు చేస్తే మాత్రం ప్రాణాలు కోల్పోతారు, జాగ్రత్తగా ఉండండి. మరి రాబోతున్న 5 రోజుల్లో తులారాశి వారు ఏ తప్పు చేయకూడదు, వీరు ప్రాణాలు పోయే అవకాశం ఏ విధంగా రాబోతోంది అనే విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే తులారాశి వారు ఈ తప్పు మాత్రం అస్సలు చేయకూడదు అని చెప్పుకున్నాం కదా. తులారాశి వారి జీవితం కొంచెం ఎడబాటుగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వీరి జీవితంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీరికి కొంచెం ఇప్పుడు బాగాలేదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి ఉద్యోగంలో వీరి పై అధికారుల నుంచి వీరికి ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే సహ ఉద్యోగుల నుంచి అస్సలు మద్దతు అనేది వీరికి అస్సలు లభించదు. ఇక వ్యాపార విషయానికి వస్తే వీరు పెట్టుబడి పెట్టిన ప్రతి రూపాయి పోతూనే ఉంటుంది తప్ప లాభం ఏమాత్రం కనిపించదు. అలాగే మీరు కనుక విద్యార్థులైతే ఎంత శ్రమ పెట్టినప్పటికీ కూడా మీకు విద్యలో ఫలితం రాకపోవడం, రిజల్ట్ రాకపోవడం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రతిరోజు సూర్యదేవునికి నమస్కరించుకుని సూర్యదేవునికి నీటిని అర్ఘ్యం సమర్పించడం వల్ల మీకు అనుకూలంగా మీ జీవితం మారే అవకాశం ఉంది. అలాగే ఈ తప్పు మాత్రం చేయకూడదండి. ఆ తప్పు ఏంటి అంటే ఎవరిని అతిగా నమ్మవద్దు. ఎవరిని అతిగా నమ్మి వారికి పెట్టుబడి ఇవ్వడం లేదా వారికి ఏమైనా మీ లైఫ్ సీక్రెట్స్ చెప్పడం లాంటివి అస్సలు చేయవద్దు. దానివల్ల మీ ప్రాణాలు కోల్పోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా మీరు మాత్రం అస్సలు నమ్మకండి. మీ జాగ్రత్తలో మీరు ఉండడం ఎంతైనా మంచిది అని చెప్పుకోవచ్చు. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే మీకు మరో 2 నెలల్లో మీ జీవితం అంతా సెట్ అయిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో ఏ ఆటంకాలు రాకుండా మీరు సంతోషంగా ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, తులారాశి వారికి ప్రమాదం ఏ విధంగా రాబోతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.